యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గ్రంథం 20వ అధ్యాయం 27వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఆకాశము వారి దోషమును బయలుపరచును, భూమి వారి మీదకి లేచును. మనం చేసే తప్పులు, దోషాలు ఆకాశం బయలుపరుస్తుంది. భూమి మనకు అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా ప్రవర్తిస్తుంది అని వాక్యం సెలవిస్తోంది. మనం చేసే తప్పులకు, పాపాలకు, దోషాలకు పశ్చాత్తాపడితే దేవుడు క్షమించి ఆశీర్వదిస్తారు. కొన్ని కొన్ని తప్పులు మనకు తెలియకుండానే చేసేస్తూ ఉంటాం. దానివల్ల అతిగా వర్షాలు పడటం, లేదా అసలు వర్షాలు పడకపోవటం, లేదా మన ఆశీర్వాదాలు ఆలస్యం అవటం లాంటివి జరుగుతాయి. ఉదాహరణకు ఎదుటి వ్యక్తులను గురించి చులకనగా మాట్లాడటం, ఇంగ్లీష్లో దాన్ని స్లాండరింగ్ అంటారు. విమర్శించటం, కొందరు ఊరికే ఎవరో ఒకరిని విమర్శిస్తూ ఉంటారు, వారే గొప్పవారైనట్టు. దానివల్ల ఆశీర్వాదాలను మనమే ఆపుకుంటున్నాము అనేది గుర్తించాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇది మనం ఉపమాన రీతిగా తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి 8 ఎకరాల పొలం ఉండేది. మంచి పంటలు పండేలా ఉండే సారవంతమైన పొలం. కానీ ఆ ఊర్లో నీటి కరువు ఉండేది. కరువును భరించలేక రైతులంతా ఆ ఊరు వదిలేసి పట్టణాలకు తరలిపోయారు. కానీ సోమయ్య మాత్రం ఎలాగైనా పంటలు పండించాలని ఆ ఊర్లోనే ఉండిపోయాడు. ఒకసారి తన పొలంలో బోరు వేయించాలని కొంత పొలం షావుకారు వద్ద తాకట్టు పెట్టి దేవుని ప్రార్థించి బోరు వేయించసాగాడు. ఎంత లోతు వేసినా నీళ్లు పడలేదు. సరే, ఉన్న నీళ్లకు పత్తి పంట వేశాడు. పంట చేతికి వచ్చే సమయానికి నిప్పంటుకుని పంటంతా కాలిబూడిదైంది. బాధపడ్డా దేవుని మీద విశ్వాసంతో ఈసారి వరి పంట వేశాడు. ఊర్లో అందరూ, అసలు నీవు రైతువేనా? నీకు వ్యవసాయం తెలుసా? నీళ్లు లేని చోట వరి పంట ఎలా వేస్తావు అంటూ ఎగతాళి చేయసాగారు. పంటను చూస్తూ ప్రార్థిస్తూ అలా నిద్రపోతున్న సోమయ్యకు ఒక స్వరం వినిపించసాగింది. నీవు చేస్తున్న ప్రార్థన, నీ కష్టం నేను చూస్తున్నాను. అయితే నువ్వు చేసే పాపం నీ ఆశీర్వాదాన్ని ఆపుతోంది. అది మానేసి పశ్చాత్తాపడితే నీవు, నీ కుటుంబం, నీ ఊరు ఆశీర్వదింపబడతారు అని వినిపించింది.
తను అందరినీ విమర్శించడం, తనే గొప్ప అన్నట్టు లెక్క లేకుండా మాట్లాడటం, రాజకీయాల గురించి తన తోటి వారితో మాట్లాడేటప్పుడు నచ్చని వారిని బాగా దూషించడం లాంటివన్నీ కళ్ళ ముందు కనబడేసరికి ఒక్కసారి దుఃఖంతో పశ్చాత్తాపడుతూ దేవుని క్షమించమంటూ ప్రార్థించసాగాడు. తన నోటిని పరిశుద్ధపరచమని ప్రార్థించాడు. కాసేపటికి అద్భుత రీతిగా ఆకాశం మేఘావృతమై బాగా వర్షం కురవసాగింది. తను వేయించిన బోర్లో బాగా నీరు రావడంతో తను వేసిన వరి బాగా విస్తారంగా పండి ఎగతాళి చేసిన వారందరి ముందు గొప్పగా నిలిచాడు. 45వ కీర్తన 2వ వచనంలో, నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. పెదవుల మీద దయారసం పోయమని మనము అనుదినం ప్రార్థించాలి. మన నోటి ద్వారా దూషణ కాకుండా దయగల మాటలు పలికితే దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాను అని సెలవిస్తున్నారు. కాబట్టి మన నోటి ద్వారా ఏ మాటలంటే ఆ మాటలు మాట్లాడక దయారసం కలిగిన మాటలు మాట్లాడి ఉపమానంలో తెలుసుకున్న సోమయ్యలాగా ఆశీర్వదింపబడి మనల్ని హీనపరిచే వారి ముందు ఘనతతో నిలిచి దేవునికి మహిమకరంగా జీవిద్దాం. తప్పులు పాపాలు ప్రతి మనిషి చేస్తాడు, కానీ పశ్చాత్తాపం మాత్రం యేసుప్రభు వారిని ఎరిగిన వారికి మాత్రమే ఎక్కువగా ఉంటుంది. దేవునికి ఇష్టమైనది కూడా మన పశ్చాత్తాపమే. దేవుని వద్ద మన తప్పులు క్షమించమని అడిగితే ఆయన రాతి నుండి కూడా నీళ్ళు ఇవ్వగలరు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మీ దోషములు ఆకాశం బయలుపరుస్తుంది, భూమి ఫలమివ్వక ఆగిపోతుంది అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. అయితే మేము పశ్చాత్తాపంతో మా పెదవుల మీద దయారసం పోయమని ప్రార్థిస్తే మమ్మల్ని నిత్యము ఆశీర్వదిస్తారని తెలుపుతున్నందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారందరి పెదవుల మీద దయారసం పోయండి నాయన. దయగల మాటలే వారి నోటి నుండి వచ్చులాగున ఆశీర్వదించండి. అలాగే నిత్యము వారు ఆశీర్వదింపబడేందుకు సహాయం చేయండి. వారి కొరతలు, కష్టాలు, అనారోగ్యాలు అన్నీ తీసివేసి వారిని ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, దీర్ఘాయువుతో, కదలని ఆర్థిక సమృద్ధితో, కుటుంబంలో శాంతి సమాధానాలతో, ఐక్యతతో, ఘనతతో నింపి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యబ్బేజు ప్రార్థన చాలా చిన్న ప్రార్థన, కానీ బహు శక్తివంతమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన, తాను అడిగినవి తప్పక పొందుకుంటాననే గొప్ప నమ్మిక కలిగిన ప్రార్థన. కేవలం 4 మాటల్లో సూటిగా దేవుని ప్రార్థించి తనకు కావలసినవి పొందుకున్నాడు యబ్బేజు. తన సరిహద్దును విశాల